నమస్కారం, వి నైన్ తెలుగు న్యూస్ కి స్వాగతం. నా పేరు సుమలత.
నల్గొండ లో జరుగుతున్న బిఆర్ఎస్ పార్టీ బహిరంగ సభకు జడ్చర్ల మరియు దేవరకద్ర నియోజకవర్గ బిఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున కలిసి బహిరంగ సభకు బయలుదేరడం జరిగింది.
చలో నల్గొండ, చలో నల్గొండ, మా నీళ్లు మాకే కావాలి, మా నీళ్లు మాకే కావాలి. చలో నల్గొండ, మా నీళ్లు మాకే కావాలి, మా నీళ్లు మాకే కావాలి. చలో నల్గొండ, చలో నల్గొండ, మా నీళ్లు మాకే కావాలి.
చలో నల్గొండ కార్యక్రమం భాగంగా జడ్చర్ల నియోజకవర్గం నుంచి లక్ష్మారెడ్డి సార్ గారి ఆదేశానుసారం వందలాది మంది కార్యకర్తలు తరలి వెళ్తున్నాం. కృష్ణా జలాలు ఏవైతే బోర్డుకు అప్పచెప్తున్నారో దీని ద్వారా అన్యాయం జరిగి తెలంగాణ ప్రజలు, ముఖ్యంగా రైతులు నష్టపోతారనే ఉద్దేశంతో కేసీఆర్ ఏదో అప్పచెప్పకూడదు అనేటువంటి పిలుపుతో అందరు ఈరోజు బయలుదేరి వెళ్తున్నాము. మరి ఈ యొక్క మీటింగ్ కూడా బ్రహ్మాండంగా లక్షలాది మంది వచ్చి తరలొచ్చి ఈ మీటింగ్ కూడా దిగ్విజయం చేస్తారు.
ముఖ్యమంత్రి, తెలంగాణ రాష్ట్ర సాధకుడు కేసీఆర్ గారు ఏదైతే తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత నీళ్లు, నిధులు, నియామకాలు ఏదైతే పోరాటం చేసిండో ఈరోజు నిధులు సాధించుకున్నాం, నీళ్లను సాధించుకున్నాం. మరి ఏదైతే ఈరోజు నీళ్లు కూడా ఏదైతే ఉందో కే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కృష్ణా రివర్ ఏదైతే ఉందో దాన్ని మరి కృష్ణా రివర్ బోర్డుకు అప్పజెప్పడం జరుగుతుంది. అప్పజెప్తే ఏదైతే ఉందో మహబూబ్నగర్, రంగారెడ్డి, నల్గొండకు, మెదక్, ఖమ్మం నాలుగు జిల్లాలకు ఇబ్బంది జరుగుతుంది అంటని చెప్పి కేసీఆర్ గారు ఈ యొక్క అప్పజెప్పిన దాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పి ముఖ్యమంత్రికి వ్యతిరేకంగా ఈరోజు నల్గొండలో జరుగు బహిరంగ సభకు జడ్చర్ల నియోజకవర్గానికి వెళ్ళి అత్యధికంగా మరి ఈరోజు కార్యకర్తలంతా జరుగుతున్నాం.
తెలంగాణ రాష్ట్రంలోని శ్రీశైలం ప్రాజెక్ట్, నాగార్జున సాగర్ ప్రాజెక్టును కేఆర్ఎంబికి అప్పజెప్పడం అనేది చాలా దుర్మార్గమైన చర్య. మరి పదేళ్ల కాలంలో ఎప్పుడు కూడా కేంద్రానికి అప్పజెప్పని ప్రాజెక్టులు ఈ రెండు నెలల కాలంలో కేఆర్ఎంబికి అప్పజెప్పడం అంటే ఇప్పుడున్న ప్రభుత్వం యొక్క చాతగానితనం. దక్షిణ తెలంగాణ మొత్తం ఈరోజు మహబూబ్ నగర్ జిల్లా, నల్గొండ జిల్లా, ఖమ్మం జిల్లా కూడా ఎడారిగా మారే ప్ర ప్రమాదం ఉంది. మరి ఈరోజు పన్నెండు వందల ఇరవై ఆరు గ్రామాలకు తాగునీరు అవసరాలు కృష్ణా నీళ్ల నుంచి తీసుకుంటున్నాం. అదేవిధంగా పన్నెండు లక్షల ముప్పై వేల ఎకరాలకు సాగునీరు వస్తుంది. అదేవిధంగా నాగార్జున సాగర్, శ్రీశైలం డ్యాంలో నుంచి విద్యుత్ ఉత్పత్తి జరుగుతుంది. అంటే త్రాగు, సాగు, విద్యుత్తు మూడు రంగాలు కూడా ఈరోజు కుదేలు అవుతున్నాయి.
కృష్ణానది జలాలను కేఆర్ఎంబికి అప్పచెప్పడం అన్యాయం, అన్యాయం. కృష్ణానది జలాలను కేఆర్ఎంబికి అప్పచెప్పడం అన్యాయం, అన్యాయం. జై తెలంగాణ. లక్ష్మారెడ్డి గారి నాయకత్వం, లక్ష్మారెడ్డి గారి నాయకత్వం, జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, పాలన నాయకత్వం, పాలన నాయకత్వం. చలో నల్గొండ, చలో నల్గొండ.
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, పాలన నాయకత్వం. చలో నల్గొండ, చలో నల్గొండ, జై తెలంగాణ.
మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.